మేషలగ్నం వాళ్ళకి లగ్నాధిపతి అష్టమంలో ఉంటే అది స్వక్షేత్రమైంది. సార్ ఇది ఎంతవరకు మంచిది అని అంటే మీ యొక్క శారీరక నిర్మాణంలో ఏదైనా ఒక చిన్న లోపాన్ని అయితే ఇస్తాడు, దీర్ఘకాలిక వ్యాధిని అయితే ఇచ్చే అవకాశాలు ఉంటాయి. అష్టమ భావం యొక్క లక్షణం అది. తర్వాత మేషలగ్నం వాళ్ళకి ఖచ్చితంగా జీవితంలో ఈ అంటే మా యాంగ్జైటీ ఇష్యూస్ ఉంటాయండి, కొంచెం అప్పుడప్పుడు బ్లడ్లో తేడాలు వస్తున్నాయి, అది లేడీస్ అయితే కొంచెం బ్లడ్ ఎక్కువగా ఇదవుతుంది, సో ఇట్లా చెప్తూ ఉంటారు జనరల్గా. సో డ్యూ టు ఎందుకండి అంటే ఆ కుజుడికున్న లక్షణం అనేది కొంచెం యాంగ్జైటీ అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఈ యాంగ్జైటీని లేదా ప్రశాంతంగా ఉండగలిగే మనస్తత్వాన్ని ఇవ్వగలిగే ప్లానెట్ ఏంటి, మీ యొక్క ఆలోచన ధోరణి కంట్రోల్ చేయాలంటే గురువు యొక్క దృష్టి అన్న ఈ కుజుడి మీద ఉండాలి. లేదు శాటర్న్ ఈవెన్ చూసినా కూడా మ్యాలిఫిక్ అయినా కూడా ఆయన కొంచెం కంట్రోల్ చేయగలడు, బట్ అయితే శాటర్న్ దృష్టి అంత మంచిది కాదు అని చెప్తారు. మరి లగ్నాధిపతి దశమాధిపతి యొక్క కలయిక కానీ జరిగితే అది మంచి యోగం కిందకి తీసుకున్నారు. దశమంలో కుజుడు శని కలుసున్నారనుకోండి, ఇది ఒక మంచి యోగమే. చూడండి, కుజ శనుల కలయిక మళ్ళీ ఇబ్బంది పెడుతుందని అంటారు కదా, కానీ ఇక్కడ పైన ఇబ్బంది పెట్టే పరిస్థితి తక్కువ. సో అలాగా మీకు లగ్నాధిపతి అష్టమంలో ఉండి ఆయన ఒకవేళ ఈ నెగిటివ్ రిజల్ట్స్ ఇస్తున్నాడు అన్నప్పుడు మీరు ఎటువంటి పరిహారాలు పాటించాలి? అష్టమ భావం అనేది ఆయుష్ స్థానంగా తీసుకున్నారు, శ్మశానంగా తీసుకున్నారు. ఇక్కడ మీలో పరివర్తన కలుగుతుంది. అంటే మీ జీవితం సమూలంగా పరివర్తన కలిగించే అంశాలు ఏదో జరిగి, అంటే అవమానం లాంటిది జరిగి, లేదు మీ జీవితంలో ఎవరైనా అన్ఎక్స్పెక్టెడ్గా మిమ్మల్ని వదిలేసి వెళ్ళినా, ఎవరైనా మోసం చేసినా, ఇటువంటి సంఘటనల ద్వారా మీ జీవితంలో పరివర్తన అనేది కలుగుతుంటుంది జనరల్గా లగ్నాధిపతి అష్టమంలో ఉన్న వాళ్ళకి. సో మరి వీటికి మంచి ఇదేంటి అని అంటే డెఫినెట్గా మీ యొక్క ఇక్కడ అష్టమాన్ని శని కారకత్వం వహిస్తాడు జనరల్గా. అందుకని నేనేం చెప్తానంటే ఈ యొక్క కుజుడికి సంబంధించిన పరిహారాల్లో ఏవైతే ఉంటాయో, అంటే మీకు శ్మశానంని ఎయిత్ హౌస్ కిందకి తీసుకున్నారు. సో అక్కడ శ్మశాన వాటికల్లో వాటికి ఏదో ఒక రూపంలో వాటిని డెవలప్ చేయడంలో మీ యొక్క పాత్ర అనేది ఉండాలి. ఎవరైనా చనిపోయారు పేదవాళ్ళు, వాళ్ళకి అంటే దహన సంస్కారాలకి డబ్బులు లేవు, మీరు కొంత సహాయం చేయడం. లేదండి అక్కడ చెట్లు పెంచాలి, మీరు కొంత సహాయం చేయడం. దాంట్లో అక్కడ ఉద్యోగికి ఏదో ఇబ్బంది అక్కడ మెయింటైన్ చేసే వ్యక్తికి ఆ ఇబ్బందిని మీరు తీర్చడం, ఇది కొంచెం బాగా పనిచేసే పరిహారమే. తర్వాత అక్కడ మీకు ఎక్కడైనా మీకు అంటే ఒక వ్యక్తికి యాక్సిడెంట్ అయింది, కుజుడు యాక్సిడెంట్స్కి కూడా కారకుడే కదా, బ్లడ్ తక్కువైంది, బ్లడ్ డొనేట్ చేయడం. ఇక్కడ మీకు ట్రాన్స్ఫర్మేషన్ జరుగుద్ది, పాత బ్లడ్ పోయి కొత్త బ్లడ్ శరీరంలోకి వస్తుంది మనకి. సో ఈ దానం అనేది, ఇది వృశ్చిక రాశి అనేది జలతత్వ రాశి, అందువల్ల మీకు ఇది బాగా పనిచేస్తుంది రక్తదానం అనేది. ఇది కూడా మంచి రెమెడీయే. సో ఇది మనకి లగ్నాధిపతి అష్టమంలో ఉన్నప్పుడు తీసుకోవాల్సిన మేష లగ్నం వారికి.